This is my real story.
కాకి వైకుంఠ ప్రయాణం. ఒక కాకి ఎప్పుడూ దిగులుగా ఉండేది. తన నల్లని రూపం, తన కఠోరమైన గొంతును చూసుకొని బాధపడేది. ఒకరోజు ఉద్యానవనంలో కోకిల తన మధురమైన స్వరంతో పాడుతుంటే మనుషులందరూ ఆహా, ఎంత అద్భుతంగా పాడుతోంది అని మెచ్చుకోవడం వింది. ఆ తర్వాత అదే కొమ్మపై వాలిన కాకి కావ్ కావ్ అనగానే చిపో అటు అని దాన్ని తరిమేశారు. ఈ అవమానంతో కుమిలిపోయిన కాకి నేరుగా వైకుంఠానికి ఎగిరిపోయింది. శ్రీహరి వద్ద కాకి గోడు. శ్రీ మహావిష్ణువు ముందు వాలిన కాకి కన్నీళ్లతో తన గోడు చెప్పుకుంది. స్వామీ, సృష్టికర్తవి నువ్వే కదా, మరి నా ఎడల ఇంత పక్షపాతం ఎందుకు చూపించావు? నాకు మాత్రం ఈ బొగ్గులాంటి నలుపు, వినడానికి కఠోరంగా ఉండే ఈ గొంతు ఇచ్చావు. నాకు ఈ బతుకు వద్దు, నాకు కోకిల లాంటి గొంతు ప్రసాదించు. ఓ వాయనమా, నీ బాధను నేను అర్థం చేసుకోగలను, కానీ నీ గొప్పతనం నీకు తెలియడం లేదు. కాకి: నాలో గొప్పతనమా? ఏముంది నాలో? నిజమే, నేను కోకిలకు తీయని గొంతుని ఇచ్చాను. కానీ ఆ పాటలు పాడడం తప్ప దానికి బాధ్యత తెలుసా? అది తన గుడ్లను కూడా నీ గూటిలోనే పెట్టి నిశ్చింతగా ఎగిరిపోతుంది. వాటిని కూడా నీ పిల్లలతో సమానంగా ప్రేమతో పెంచి పెద్ద చేసే తల్లి మనసు నీది. నీ కావ్ కావ్ అరుపు కఠోరంగా అనిపించవచ్చు, కానీ అది ఐక్యతకు చిహ్నం. ఆహారం దొరికితే ఒంటరిగా తినకుండా అందరినీ పిలిచి పంచుకునే గుణం నీది. ఆపద వస్తే అందరినీ హెచ్చరించే శక్తి నీ పిలుపులో ఉంది. నీది కేవలం అరుపు కాదు, అది ఒక హెచ్చరిక, ఒక పిలుపు, ఒక బాధ్యత. పొగడ్తల కోసం పాడే కోకిల పాట గొప్పదా, లేక తన వారిని కాపాడుకోవడం కోసం పిలిచే నీ పిలుపు గొప్పదా? నీవే ఆలోచించుకో. శ్రీహరి మాటలకు కాకికి జ్ఞానోదయం అయింది. బాధ్యత లేని అందం కన్నా బాధ్యతాయుతమైన రూపమే గొప్పదని తెలుసుకుంది. అది గర్వంగా తల ఎత్తింది. భూలోకానికి తిరిగి వెళుతూ అది ఎప్పుడూ లేనంత బిగ్గరగా, గంభీరంగా కావ్ కావ్ అని అరిచింది. ఆ రోజు దాని అరుపులో దీనత్వం లేదు, ధైర్యం, గర్వం ఉన్నాయి.
ఇది కేవలం కథ మాత్రమే కాదు, నిజ జీవితంలో కాకి మరియు కోకిల గుణాలు.
I hope you like it.
మీరు తర్వాత ఏ జీవి కథ వినాలనుకుంటున్నారో కమెంట్ చేయండి, నేను తప్పక వినిపిస్తాను.
Don't forget to like, share, and subscribe. Don't forget to like, share, and subscribe.